అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. నా బ్యాక్గ్రౌండ్లో తమ్ము చూడండి, 1,00,000 బోగస్ ఉద్యోగాలు. తెలంగాణలో 1,00,000 బోగస్ ఉద్యోగాలు ఎలా వచ్చాయి, అసలు గవర్నమెంట్కి ఎలా తెలిసిందనే విషయం మనం కొంచెం ఇన్డెప్త్గా మాట్లాడుకుందాం. సో ఇప్పుడు ఒక ఉద్యోగం కొట్టాలంటే ఒక డిఎస్సి ఆస్పిరెంట్ కావచ్చు, గ్రూప్ 1 ఆస్పిరెంట్ కావచ్చు, ఇంకా కానిస్టేబుల్స్ కావచ్చు. సో ఒక గవర్నమెంట్ ఉద్యోగం కొట్టాలంటే ఆ ఆస్పిరెంట్కి తెలుసు దాని వెనుకున్న కష్టం ఏంటో. మరి 1,00,000 బోగస్ ఉద్యోగాలు గవర్నమెంట్ సెక్టార్లోనే ఎలా ఉన్నాయి, పోనీ ప్రైవేట్ సెక్టార్లో ఉన్నాయంటే ఏదో ట్యాక్స్ ఎగ్జామినేషన్స్ లేకపోతే లాస్ చూయించుకొని బ్లాక్ని వైట్ చేసుకుందామన్న డైలమాలో ఉన్నారేమో అనుకోవచ్చు. కానీ ఇక్కడ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లలో దాదాపుగా 1,00,000 మంది బోగస్ ఉద్యోగుల్ని ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం గుర్తించింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పటిదాకా వీళ్ళు వచ్చి ఈ బోగస్ ఉద్యోగులు వచ్చింది మహా అయితే ఒక 1 year 2 years కాదండి. వీళ్ళు వచ్చింది ఒక 1 year 2 years కాదు, దాదాపుగా 10 ఏళ్ల నుంచి ఉంటున్నారు. 10 years నుంచి ఉంటున్నారు వీళ్ళు. ఎంతమంది? 1,00,000 మంది. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ఎలా చూశారు ఏంటి అంటే వీళ్ళందరినీ ఆధార్ కార్డ్తో ఇంకా మొబైల్ నెంబర్తో అప్డేట్ చేసుకోమని చెప్తున్నారు. ఆధార్ కార్డ్తో మొబైల్ నెంబర్తో అప్డేట్ చేసుకోమని చెప్తున్నారు. దాదాపుగా ఈ 1,00,000 మంది వల్ల పర్ యానం 1,500 కోట్ల రూపాయలు, అంటే గడిచిన 10 ఏళ్లలో 15,000 కోట్లు అన్నమాట. గడిచిన 10 ఏళ్లలో 15,000 కోట్ల ప్రభుత్వ ఖజానా, అంటే మన డబ్బు ఏదైతే ట్యాక్సుల రూపంలో మనం ప్రభుత్వానికి పే చేస్తామో ఆ డబ్బు అంతా కూడా ఇప్పుడు ఏదైతే ఈ 1,00,000 మంది దగ్గర వెళ్ళిందనమాట. వాళ్ళ అకౌంట్లో సేఫ్గా క్రెడిట్ అయింది. వాళ్ళు జల్సాలు చేసుకుంటున్నారు, తాగుతున్నారు, తాగుతున్న వాళ్ళు తాగుతున్నారు, తిన్నోళ్ళు తింటారు, ఎంజాయ్ చేసేటోళ్ళు ఎంజాయ్ చేస్తారు. అంటే గడిచిన 10 ఏళ్ళలో 15,000 కోట్ల సొమ్ము నిజంగా అక్రమార్కుల చేతుల్లోకి వెళ్ళింది అంటే ఇక్కడ స్కామ్ ఏ రేంజ్లో జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే మహా అయితే ఈ గవర్నమెంట్ సెక్టర్లో ఉండే కాంట్రాక్ట్ బేస్ మీద ఉండేటోళ్ళు ఎవరు ఉంటారో అన్ని డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ బేస్ మీద 4 లక్షల మంది ఉద్యోగులు ఉంటారు. 4 లక్షల మంది ఉంటారు తెలంగాణలో, ఓన్లీ ఫర్ తెలంగాణ. అలాంటి తెలంగాణ స్టేట్లో ఇంకొక 1,00,000 మంది యాడ్ అయ్యారు. 1,00,000 మంది యాడ్ అయ్యి వీళ్ళకి సంవత్సరానికి 1,500 కోట్ల రూపాయలు.
1500 కోట్లు. అంటే గడిచిన 10 ఏళ్లలో 15,000 కోట్లు. ఎవరు తిన్నట్టు? ఎవ్వరూ తిన్నట్టు కాదు. సో ఇప్పుడు రిటైర్డ్ సిఎస్ శాంతాకుమారి నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేసింది తెలంగాణ సర్కార్. సో ఎవరెవరు ఉన్నారు, ఏంటి అసలు కాంట్రాక్ట్ ఉద్యోగుల్లో బోగస్ వాళ్ళు ఎవరు, నిజాయితీగా ఉన్న వాళ్ళు ఎవరు, అసలు ఆ ఉద్యోగుల లిస్టు మొత్తం కూడా ఇప్పుడు ఫైనల్ చేయాలని దానికోసం ఒక సపరేట్ వెబ్సైట్ పెట్టి మరి వాళ్ళ ఆధార్ నెంబర్తో సహా ఇంకా వాళ్ళ మొబైల్ నెంబర్తో అప్డేట్ చేయించుకోవాలని కోరుతున్నారు. అయినా సరే స్టిల్ ఇప్పటికీ చాలామంది అప్డేట్ చేయని పరిస్థితి. సో ఏదైతే వివిధ శాఖలు ఉంటాయో ఆ శాఖలకు సంబంధించిన వాళ్ళు హయ్యర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కింది స్థాయిలో ఉన్న ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళ డేటాను అప్డేట్ చేయలేని పరిస్థితి. ఇక్కడ ఏం జరుగుతుందనేది ఎలకత మాఫియా ఎవరికి తెలియని విషయం. కానీ బీఆర్ఎస్ ఆరోపణలు గుప్పిస్తుంది ఏంటంటే ఏ శాఖకు సంబంధించిన ఆ మంత్రి ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ గవర్నమెంట్కి వాళ్ళే అక్రమాలు చేస్తున్నారు. వాళ్ళు కొన్ని ఏజెన్సీలు పెట్టుకొని థర్డ్ పార్టీలు పెట్టి గవర్నమెంట్కి సంబంధించిన కాంట్రాక్ట్ ఉద్యోగులను పంపిస్తూ, సపోజ్ ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీనో లేకపోతే ఒక మినిస్టరు వాళ్ళ దగ్గర ఎవరైతే ఎన్నో ఏళ్ల నుంచి వాళ్ళకి సేవలు చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళని కాంట్రాక్ట్ ఉద్యోగులుగా నియమించి గవర్నమెంట్ సొమ్మును పంపించేస్తున్నారు బయటికి అక్రమంగా అనేది ఇటు బీఆర్ఎస్ వాదన. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTV.